ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. రంగు దుస్తులు ధరించటం అనేది వయసులో ఉన్న వాళ్ళకి ఎక్కువ ఇష్టం ఉంటుంది. పెద్ద వయసు వచ్చిన తర్వాత మాత్రమే తెల్లని దుస్తులు, అంటే రిటైర్మెంట్ తర్వాత కొంతమందికి తెల్లటి దుస్తులు ధరించడం కొద్దిగా ఆ వయసు నుంచి ఇష్టమవుతూ ఉంటుంది. కానీ వయసులో ఉన్నవారికి, యూత్కి కానీ ఎక్కడ తెల్లని దుస్తులు ధరించడం పెద్ద ఇష్టం ఉండదు. సహజంగా ఈ వయసు ఆ వయసు అనే భేదభావం లేకుండా తెల్లని దుస్తులు మనం ధరించటం అనేది ఆరోగ్యపరంగా ఎన్ని లాభాలు ఉంటాయి, మానసిక పరంగా కూడా మనకు వచ్చే బెనిఫిట్స్ ఏమిటి, ఈరోజు తెల్లని దుస్తుల వల్ల కలిగే లాభాల గురించి ఒకసారి ఆలోచించబోతున్నాం. రంగు బట్టలు మనం వేసినప్పుడు, మనం పగలంతా పనిచేసుకున్నప్పుడు, ముఖ్యంగా మన దేశంలో చెమటలు ఎక్కువ పడుతూ ఉంటాయి. చెమటల వల్ల శరీరంలో ఉండే వ్యర్థాలు, టాక్సిన్స్ ఇవన్నీ ఎక్కువ బయటకు వస్తూ ఉంటాయి. ఇవన్నీ బట్టలకైపోతూ ఉంటాయి. చెమట వల్ల మురికి కూడా చంకల భాగాల్లో, గజ్జల భాగాల్లో కానీ, తల భాగాలు, మెడ భాగాల్లో కూడా బాగా అవుతూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ రంగు బట్టలు ధరించినప్పుడు పెద్ద ఎక్కువ కనపడదు మురికి. అంటే మన నుంచి ఎంతెంత వ్యర్థాలు వస్తున్నాయి, అవి ఎలా పేరుకుంటున్నాయి, ఏ ఏ కలర్స్లు ఎట్లా పట్టేస్తున్నాయి, కంటికి మనకు రంగు దుస్తులు వేసినప్పుడు కనిపించవు. అదే తెల్లని దుస్తులైతే ఇవన్నీ కనపడుతూ ఉంటాయి. ఈ వ్యర్థాలు చర్మం నుంచి బయటకు వచ్చే మోతాదును బట్టి, బట్టలకయ్యే, తెల్ల దుస్తులకయ్యే వీటి యొక్క రంగును బట్టి మనం కొంచెం శ్రద్ధ పెట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. మనం పరిశుభ్రంగా ఉండటానికి తెల్లని దుస్తులు చాలా సపోర్ట్ చేస్తాయి. అదే రంగు దుస్తులు అయినప్పుడు కనపడవు. తెల్లని దుస్తులు అయితే కనపడతాయి. కాబట్టి వీటిని ప్రొద్దునేసుకుని బాగా మురుకవుతుంది, సాయంకాలం విప్పేయటం. లేదు అంటే రంగు దుస్తులు వేస్తే ఈరోజు వాడతాం, సాయంకాలం వాడతాం, రేపు కూడా వాడతారు. కొంతమంది 2-3 రోజులు అవే చెమట బట్టలను అట్లా వాడుతూ ఉంటారు. దీనివల్ల నష్టం ఏమిటంటే ఆ చెమట దుస్తుల్లో బ్యాక్టీరియాలు గాలిలో ఉన్నాయి బాగా చేరుతూ ఉంటాయి, ఫంగస్ క్రిములు చేరుతూ ఉంటాయి. అవి వాటికి పట్టుకుని మనకి ఎక్కువ ఇన్ఫెక్షన్ కలిగించటానికి, శరీరానికి దురదలు రావటానికి, అలర్జీలు రావటానికి, రకరకాల స్కిన్ కాంప్లికేషన్స్ పెరగటానికి దారితీస్తూ ఉంటాయి అన్నమాట. అదే తెల్లని దుస్తులు అనుకోండి, బయట దుమ్ము ధూళిలో మనం తిరిగినప్పుడు కూడా ఎంత మన మీద చేరుతున్నది బాగా కనపడుతుంది. దీనివల్ల ఏంటంటే మనం పరిశుభ్రంగా ఉంచుకోవటానికి తెల్లని దుస్తులు ఉన్నప్పుడు ఎక్కడికక్కడ నీట్గా ఉండటం కోసం ఎక్కువ శ్రద్ధ పెడతాం. అందుకని బట్టలు ఉతికేసుకునే విషయంలో కానీ, మార్చేసుకునే విషయంలో కానీ మనకు ఎక్కువ అవకాశం తెల్లని దుస్తులు కలిగిస్తూ ఉంటాయి. ఇది మొట్టమొదటి లాభం. ఇక రెండవ ప్రధానమైన లాభం ఉంది. ఎండ ఎక్కువగా ఉండే దేశం భారతదేశం. మనకి ఏదో చలికాలం కూడా ఎండ తీవ్రత ఉంటుంది, చెమటలు కొంచెం పట్టకపోవచ్చు, కానీ ఎండ అయితే బాగా పడుతూ ఉంటుంది. ఈ ఎండ యొక్క వేడి రంగు దుస్తులైతే లాగుతూ ఉంటాయి.
హీట్ని అట్రాక్ట్ చేస్తాయి. చర్మం మీద వేడి వెళ్ళేటట్టు, వేడి కిరణాలు వెళ్ళేటట్టు చేస్తాయి రంగు దుస్తులు. అదే ఇతర దేశాల్లో ఎండ ఉండదు కాబట్టి వాళ్ళకి తెల్లటి దుస్తుల కంటే రంగు దుస్తులు ఉన్నాయనుకోండి, కొంచెం ఎండపడ్డా ఎక్కువ వేడిని బాడీకి ఇస్తాయి, వాళ్ళకి చలిని తట్టుకోవడానికి అక్కడ అవసరం. కానీ మన దేశంలో అయితే వేడి నుంచి చర్మాన్ని రక్షించుకోవటానికి, అల్ట్రావైలెట్ రేస్ యొక్క డ్యామేజ్ నుంచి స్కిన్ని ప్రొటెక్ట్ చేసుకోవటానికి తెల్లని దుస్తులు నెంబర్ 1గా ఉపయోగపడతాయి. అందుకని వైట్ క్లాత్ మీద సూర్యకిరణాలు పడ్డప్పుడు అవి ఇట్లా వస్తాయి, రిఫ్లెక్ట్ అవుతాయి, అబ్జార్బ్ కావు. బట్ట కూడా వేడెక్కదు తెల్లని వస్త్రం ధరించినప్పుడు. మన చర్మాన్ని కూడా అది వేడెక్కనివ్వదు. అందుకని స్కిన్ కలర్ మారకుండా ఉండటానికి, స్కిన్ ర్యాషెస్ లాగా రావటానికి, సన్ అలర్జీ రాకుండా ఉండటానికి, మీకు వేడికి చర్మం పగిలిపోకుండా ఉండటానికి తెల్లని దుస్తులు ఈ రకంగా కూడా హెల్ప్ చేస్తాయి. అందుకని చాలామంది తెల్లని దుస్తుల్ని వేసవకాలం మాత్రం వాడటానికి ఇష్టపడతారు. ఆ నెల 2 నెలల వేడిని తట్టుకోవటానికి. తెల్లని టోపీ కానీ తెల్లని కాటన్ వస్త్రాలు కానీ వేసవకాలం ధరిస్తే చూడండి, ఎండలో ఉన్నప్పుడు కూడా అవి మీకు వేడెక్కవు, ఒంటిని వేడెక్కనివ్వవు. అంత రక్షణ ఆటోమేటిక్గా న్యాచురల్గా సన్లైట్ ప్రొటెక్షన్కి తెల్లని దుస్తులు ఇట్లా అద్భుతమైన లాభాన్ని మనకి కలిగించే అవకాశం ఉంటుంది. ఇది రెండవ ప్రధానమైన లాభం. ఇక మూడవది, తెల్లని వస్త్రం వల్ల ప్రధాన లాభం మన కంటికి ప్రశాంతతని, హాయిని, మనసుకి హాయిని ప్రసాదిస్తూ ఉంటాయి. రకరకాల రంగులు ధరించిన దానికంటే తెలుపు దుస్తులు అనేవి మన మానసిక స్థితికి, ఆ ప్రశాంతతకు, స్వచ్ఛతకు ఒక గుర్తుగా వైట్ ధరించటం అనేది ఆచారాల్లో ఉంది. ముఖ్యంగా రంగు బట్టలు ధరించినప్పుడు ఆ బట్ట కొన్ని రోజులకి రంగు మారిపోతుంది, ఎలుస్తుంది, కలర్ తగ్గిపోతుంది. కాబట్టి ఆ ఎలిచిపోయిన బట్టలు పాత బట్టల్లాగా మనకు కనపడతాయి. దాన్ని తీసేస్తాం, కొత్తది మార్చాలనిపిస్తుంది. కొన్ని రోజులకే రంగులు తగ్గటం, మారిపోవటంలో డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టుకుంటాం, తీయాల్సి వస్తుంది. అదే తెల్లటి వస్త్రానికి ఇలాంటి ప్రాబ్లం ఉండదు. అలాగే రకరకాల డిజైన్స్తో మనం రంగు బట్టలు కొనుక్కోవచ్చు. ఇప్పుడు అది ఫ్యాషన్ అవుతుంది. ఒక 6 నెలలకు 1 ఇయర్కి ఆ ఫ్యాషన్ మళ్ళీ పోతుంది. ఆ రంగు దుస్తులు మళ్ళీ వేరే కొనుక్కోవాలనిపిస్తుంది, ఇవి వేసుకుంటే బాగోలేదనిపిస్తుంది. అదే తెల్లని వస్త్రం అనుకోండి, సంవత్సరం తరబడి ఎప్పుడూ దీనికి పేచీ ఉండదు, కామెంట్ చేయటానికి ఉండదు, ఇది ఓల్డ్ అయింది, ఇది న్యూ ఫ్యాషన్, ఇది ఓల్డ్ ఫ్యాషన్ అంటానికి అవకాశం ఉండదు. ఎప్పటికీ ఎవర్ గ్రీన్ లాగా ఈ వైట్ దుస్తులని మనం ధరించినప్పుడు వాటికి ఏ విధమైన మార్పు రాకుండా సంవత్సరం పొడుగునా వాడుకోవచ్చు. ఈ తెల్లని దుస్తులకి రంగు దుస్తులకి ఇంకొక డిఫరెన్స్ ఉందన్నమాట. కొంతమందికి డబ్బులు తక్కువ ఉన్నప్పుడు తక్కువ రకాలే కొనుక్కుంటారు.
వీటినే ఉతికి 2-3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి వాడుతూ ఉంటారు. రిపీటెడ్గా వాడు వాడేసరికి రంగు దుస్తులు అయితే మైండ్లో అందరికి పడుతుంటాయి. ఏ కలర్ వేసుకొచ్చారు, షర్ట్ ఎట్లా ఉంది, చీరలు ఎట్లా ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా మైండ్లో ఎదుటివారి మైండ్లో పడతాయి. అదే వైట్ అనుకోండి, ఎప్పటికీ ఎవరు కనిపెట్టలేరు, ఏమీ డిఫరెన్స్ రాదు. అంటే తక్కువ బట్టల్లో కూడా ఎక్కువగా మేనేజ్ చేసేయచ్చు అనమాట. అందుకని ఇట్లాంటి అడ్వాంటేజ్ తెల్లని దుస్తుల్లో చాలా ఉంటాయి అన్నమాట. తెల్లని దుస్తుల్లో ఇంకో నాలుగో లాభం ఉందండి. రంగు దుస్తులన్నీ కాస్ట్లీ, తెల్లని దుస్తులు చీప్ అండ్ బెస్ట్. అందుకని గాలి ఆడటానికి, చెమటలు పట్టకుండా ఉండటానికి, కాస్త మురికి లేకుండా ఉండటానికి, మెయింటెనెన్స్కి, అన్ని విధాల మనసుకు ప్రశాంతంగా ఉండటానికి చాలా మంచిది. ఇప్పుడు ఇక నా విషయానికి వస్తే చివరిగా ఒక మాట, నేను 30 సంవత్సరాల పైనుంచి తెల్లని దుస్తులే ఉపయోగిస్తున్నాను. సుమారుగా 25 ఏళ్ల వయసు నుంచే నేను పూర్తిగా రంగు దుస్తులు ధరించడం మానేశాను. ఎందుకంటే దానివల్ల ఎంత హాయిగా ఉంది. వాడే తెలుపు కూడా ఖద్దరు బట్టలు, చీప్ అండ్ బెస్ట్, ఎక్కువ రోజులు వస్తాయి, ఎల్చిపోవటం ఉండదు. అందుకని చూడటానికి ఏంటంటే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక వాటి మీద వీటి మీద కోరికలు వెళ్ళటం కానీ, డబ్బులు ఖర్చు ఎక్కువ అవటం కానీ అస్సలు లేదు కదా. ఇప్పుడు మేము ధరించిన దుస్తులు ఒక 5-6 వేల రూపాయలు పెట్టి కొనుక్కున్నామంటే 4-5 సంవత్సరాలు వచ్చేస్తాయి. 4-5 ఇయర్స్ 20 సెట్లు నేను ధరించే దుస్తులు పైజమా లాల్చీ లాంటి 5-6 వేలలో కొనేసుకోవచ్చు క్లాత్. ఇప్పుడు ఖద్దర్లో కూడా 100 రూపాయలు, 150 రూపాయలు, 200 రూపాయల లోపే మీటర్ మంచి క్వాలిటీ దొరుకుతుంటాయి. దీంట్లో కూడా ఎంత తక్కువ ఖర్చులు, ఎంత హాయిని మనకి ఆరోగ్యాన్ని ప్రసాదించడానికి వైట్ ఉపయోగపడుతుంది. కానీ సాధ్యమైనంత వరకు మన మానసిక స్థితిని బట్టి మనకి ధరించే దుస్తుల మీద ఆకర్షణ అనేది ఉంటూ ఉంటుంది. అందుకని తెలుపు అనేది స్వచ్ఛతకి గుర్తు, ప్రశాంతతకి గుర్తు. అందుకని మనకి కంటికి కూడా అంత హాయిని ఆనందాన్ని, మనసుకు అంత హాయిని ఆనందాన్ని ప్రసాదిస్తాయి. కాబట్టి ఇటు శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యానికి తెల్లని దుస్తుల వల్ల ఇన్ని లాభాలు ఉంటాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.